మహాగణుడు మహోన్నతుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేడవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం రోమా ఎనిమిదవ అధ్యాయం పదిహేనో వచనం. దత్తపుత్రాత్మను కలిగిన వారమై అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాము. ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే అబ్బా తండ్రి అని పిలుచుచు బిడ్డ తన హక్కుతో ఆయన కృపాసనమును సమీపించుట ఎంత ధన్యకరమైన విషయమో మనం గ్రహించవలసిన విషయం. బైబిలు చెబుతుంది కదా, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను అని యోహాను సువార్త ఒకటి పన్నెండులో మనము చూడగలము. మనము పిల్లలమైతే వారసులం, అనగా దేవుని వారసులం. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తుతోడి వారసులము అని పరిశుద్ధ గ్రంథం మనలను హెచ్చరిక చేస్తూ ఉంటున్నది. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, లోకానుసారమైన తండ్రులు మనలను ఎంతగానో ప్రేమిస్తూ ఉంటారు. మన ప్రభువు నిత్యుడుగు తండ్రి. తండ్రి తన బిడ్డల ఎడల జాలి పడుచున్నట్లుగా ప్రభువు తన యందు భయభక్తి కలిగిన వారి ఎడల కూడా ఆయన జాలి పడుతున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. తల్లియు తండ్రియు మనల్ని విడిచినను ఆయన మనల్ని ఎప్పుడూ కానీ ఆయన విడవడు. ఆయన మనలను చేర్చుకునే దేవుడై ఉంటున్నాడు. లోకానుసారమైన తండ్రి మరణించినప్పుడు ఎంతో వేదన మనము చెందగలుగుతాం. ఆ సందర్భములో మన యొక్క భవిష్యత్తు ఎలా అనేటువంటి ఒక ప్రశ్నలో మిగిలిపోతూ ఉంటుంది. మనము ప్రేమించిన వారు లేక మనను ప్రేమించినటువంటి మన ఇంటి వారు మరణాన్ని బట్టి వారు మనకి ఎడబాటైపోయినప్పుడు ఆ ఒంటరితనాన్ని మనము భరించలేక ఎలా ఇక నా జీవితం ముందుకు నడుస్తుంది అని ఆందోళన చెందేటువంటి పరిస్థితులు కూడా మనకు ఉండగలుగుతాయి.
అయితే మన ప్రభువు మాత్రం ఆయన నిత్యము జీవించే సజీవుడై ఉన్నాడు కాబట్టే నేను నీకు నిత్యుడగు తండ్రిగా ఉన్నానని ఆయన మనకి చెప్పి మనను ఓదారుస్తున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. ఆయన మనకు నిత్యుడగు తండ్రి. ఆయనే అల్ఫా ఒమేగా అనగా ఆదియు అంతమునై ఉన్నాడు. మన విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడును ఆయనే. ఆయన రాజ్యము అంతులేనటువంటిది అని కూడా బైబిలు మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఇటువంటి శాశ్వతమైనటువంటి దేవుడు శాశ్వతమైనటువంటి దీవెనలతో మనల్ని నింపి నడిపించినటువంటి దేవుడై ఉంటున్నాడు. లోకానుసారమైన తండ్రులు కొంతకాలమే మనతో ఉంటారు, కానీ ప్రభు యుగ సమాప్తి వరకు మనకు తోడుగా ఉంటానని చెబుతున్నాడు. అందుకే మనము ఆయన యొక్క బిడ్డలము కాబట్టే నాయనా తండ్రి అని మొరపెట్టి తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపించడమనేది మనము చూస్తూ ఉన్నాము. మనమిక దాసులం కాము, కానీ కుమారులమే. కుమారుడైతే దేవుని ద్వారా వారసుడు కాగలుగుతాడని పరిశుద్ధ గ్రంథం గలతీ నాలుగు ఆరు ఏడులో కూడా మనం చూడగలం. పరమతండ్రి యేసు పరలోకమందు మన కొరకు నివాస స్థలములు సిద్ధపరిచి ఉన్నాడు. నిత్యరాజ్యమందు మనకు శాశ్వతమైన నివాసాన్ని కూడా దేవుడు ఏర్పరిచి ఉంటున్నాడు అనే విషయం మనం మరిచిపోకూడదు. మనకంటే ముందు మనము ప్రేమించిన వారు మనల్ని విడిచిపెట్టి ప్రభువు సన్నిధికి వెళ్ళిపోయారు. అక్కడ తండ్రి యొక్క సన్నిధానములో దేవుని యొక్క వారసులుగా, దేవుని యొక్క పిల్లలుగా వారు నిత్య విశ్రాంతిని వారు పొందుతూ ఉంటున్నారు. నేడైనా రేపైనా మీదటైనా మనము కూడా వారి వెనుక దేవుని ఉన్నతమైన పిలుపును మనం అందుకొని మనము ప్రేమించి మనను ప్రేమించిన వారి చెంతకు మనం వెళ్ళగలిగే వారితో సమమైన విశ్రాంతిని కూడా మనం పొందుకోగలుగుతామనేటువంటి ఒక నిబ్బరమైనటువంటి మనస్సు కలిగి మన శేష జీవితాన్ని ముందుకు నడిపించుకునే వ్యక్తులుగా ఉండాలి. ఈ భూమి మీద మన దేవాతి దేవుడు మనకు నిత్యుడగు తండ్రిగా ఉంటున్నాడు కాబట్టే ఆయనే అన్ని విధముల కూడా మనల్ని ఓదార్చే దేవుడుగా ఉంటున్నాడు. కాబట్టి ధైర్యాన్ని కలిగి భవిష్యత్తును ముందుకు నడిపించుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. భూమి మీద మన గుడారం, ఈ నివాసం శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినది నిత్యమును నిత్యమనిదియునైన నివాసం పరలోకమందు మనకున్నదని మనము రూఢిగా మనము ఎరిగిన వారుగా వాక్యానుసారంగా మనము ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఎన్నో వాగ్దానాల చేత దేవాతి దేవుడు మనలను ధైర్యపరుస్తూ ఉంటున్నాడు. ఈ రోజున వాటిని చదవడమే కాదు, వాటి చేత మనం బోధింపబడమే కాదు, లేక మనం ఇతరులకు చెప్పడమే కాదు, మన జీవితంలో దేవుని యొక్క ప్రతి ఒక్క వాగ్దానంతో కూడినటువంటి ఆయన వాక్కు యందు మనము నమ్మకత్వాన్ని కలిగి విశ్వాసాన్ని మనము కొనసాగించుకుంటూ ధైర్యాన్ని కలిగి ఆ వాక్కుల చేతనే మనం ఆదరింపబడుతూ మనము ముందుకు సాగిపోయేటువంటి వ్యక్తులుగా మనముండాలి. దేవాతి దేవుడు మన విషయములో దేవుడు ఆయన యొక్క సంకల్పాన్ని ఈ విధంగా మనకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. అందుకనే మనము దేవుని సన్నిధిలో మొరపెట్టునప్పుడెల్లా అబ్బా తండ్రి అని మొరపెట్టుచూ ఉంటున్నాము. మనమైన పిల్లలం, ఆయన మనకు తండ్రి, ఆయన ఓదార్పు మనకు అధికంగా ఉంది అన్న విషయం మరిచిపోవద్దు. ప్రార్థన. పరమ తండ్రి అయిన దేవ, మేము మీ పిల్లలం, మీ వారసులం, మీరు మా తండ్రి. మేము మీకు మొరపెట్టుచున్నప్పుడెల్లా మీ ఆదరణ మాకు దొరుకుచున్నందుకు స్తోత్రాలు. మీ బిడ్డలందరూ కూడా మీ ద్వారా ఆదరింపబడని తండ్రి, యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.